జగనన్న గవర్నమెంట్లో చెత్త పన్ను రెండు రూపాయలు ఉంటే చెత్త అమ్ముకొని బతుకుతున్నాడు చెత్త నా కొడుకు అని మాట్లాడిన పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూటమి గవర్నమెంటు ఎత్తి పొడిచారు. చెత్త మీద పడి బతుకుతున్నారు, ఏం మనుషులు వీళ్ళు అని. మరి ఈరోజు కూటమి గవర్నమెంటు మూడు రూపాయలు చేసింది, చెత్త పన్ను మూడు రూపాయలు చేసింది. మరి దీనికేమంటారు? వీళ్ళు కూడా చెత్త నా కొడుకులే అని అర్థమైంది కదా. చెత్త బతుకులు వీళ్ళవి. పదవులు ఆశించి పనికి మాలిన హామీలు ఇచ్చి మంచి మంచి పొజిషన్లో ఉన్న ఒక వాలంటీర్ వ్యవస్థను కూడా బస్తాలు మోసే ఉద్యోగం అన్నాడు. ఆ బస్తాలు మోసే ఉద్యోగానికి పదివేలు ఇస్తా అన్నాడు నెలకి. ఇప్పుడు తర్వాత ముప్పై రెండు వేల మంది ఆడవాళ్ళు మిస్ అయ్యారు, దానికి కారణం వాలంటీర్లే అన్నాడు పవన్ కళ్యాణ్. లింగు లింగుమని ఒక్కరిని తీసుకొచ్చాడు. వాళ్ళెవరో అదేమైనా పెద్ద ప్లానో తెలియదు. మిగతా ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది అమ్మాయిల సంగతి ఏంటి? నంద్యాలలో రేపు జరిగితే దాని గురించి పవన్ కళ్యాణ్ అడిగితే సార్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. The law is the prospecting is the కొబ్బరి చట్నీ ఏదేదో మాట్లాడుతున్నాడు, ఆడికే అర్థం కాని భాష అది. పవన్ కళ్యాణ్ లాంగ్వేజ్ ఏమో, బహుశా అదే కావచ్చు. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. థర్డ్ క్లాస్ చదివే అమ్మాయిని ఎయిత్ క్లాస్ చదివే అబ్బాయిలు ఎత్తుకెళ్ళి పాడు చేసి శవాన్ని నదిలో పడేస్తే ఇంతవరకు ఆచూకీ లేదు. తల్లిదండ్రులేమో బిడ్డ శవమైనా నాకు చూపించండి, న్యాయం జరగకపోయినా పర్లేదు, చివరి చూపైనా చూసుకుంటాం అని బిడ్డ తల్లిదండ్రులు మొత్తుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ని పేరు పెట్టి మహాప్రభో మీరు వస్తే మాకు న్యాయం జరుగుతుందని మరీ మొత్తుకుంటున్నాడు బిడ్డ తల్లిదండ్రులు. ఈ సన్నాసి ఏం చేశాడు? అంబానీ కొడుకు పెళ్ళికి వెళ్ళాడు. ఇదే సిచ్యువేషన్ జగన్ గవర్నమెంట్లో జరిగి ఉంటే పవన్ కళ్యాణ్ కుక్కలాగా గొంతు చించుకుని అరిచేవాడు, ఏం పీకుతున్నావు జగన్ అని. నిన్నటికి నిన్న వినుకొండలో మర్డర్ జరిగింది, ఏం మాట్లాడట్లేదు. ఏం మాట్లాడినా పవనాల సారు నిదానంగా మైకుల ముందర ఇది చేస్తున్నా చిచ్చు చిచ్చు అచిచ్చి ఇచ్చచ్చా అంటాడు. ఏం పీకుతున్నట్టు ఇప్పుడు? బస్సు ఫ్రీ అన్నాడు, అధికారంలోకి రాగానే బస్సు ఫ్రీ మహిళలకే అన్నాడు. ఏమైంది? నెల దాటింది. దేనికి ఫ్రీ? ఇవ్వలేరు, ఎందుకంటే ఖజానాలో డబ్బులు లేవు. వాళ్ళే చెప్తున్నారు ఖజానాలో డబ్బులు లేవని.
ఖజానాలో డబ్బులు లేవన్న సంగతి ముందు తెలియదా చంద్రబాబు నాయుడికి? బస్సు ఫ్రీ స్వాహ, తల్లికి వందనం బిడ్డకు వందనం అన్నాడు. ఇప్పుడు తల్లికి వందనమే ఇస్తాడంట. అది కూడా సంవత్సరానికి ఒకసారే, ఇంటికి ఒక్కరికే. వాళ్ళు కూడా ఆధార్ కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, సొంత ఇంట్లో ఉండి ఉండాలి, కరెంటు బిల్లు ఆమె పేరు మీదే ఉండాలి, ఆ ఇంట్లో భర్త భార్య ఇంకో ఇద్దరు పిల్లలే ఉండి ఉండాలి, అద్దె ఇల్లు ఉండకూడదు. ఈ రూల్స్ అన్నీ ఉంటేనే ఆ పదిహేను వేలు మొగాన కొడతాడు. ఇవన్నీ ఏం చూడకుండా కేవలం ఆధార్ కార్డు పాన్ కార్డు ఉంటే అమ్మ ఒడి వేసాడు జగనన్న. ఐదు సంవత్సరాలు తృప్తిగా మా తమ్ముడు ఫ్యామిలీకి వచ్చింది. మా తమ్ముడు ఫ్యామిలీకి అమ్మ ఒడి వచ్చింది. మా నాన్నగారు పోతే మా అమ్మకి పెన్షన్ వచ్చింది. ఏం రూల్స్ ఏం లేవు, ఇవన్నీ ఏం లేవు. కరెంటు బిల్లు అవి ఇవి చూపించి ఇంత లేదు. ఓ ఏదో సామెత చెప్పినట్టుంది, మింగలేక మంగళవారం అని. నిరుద్యోగ భృతి లేదంట ఇప్పుడు. కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు ఉండి ఉండాలంట. ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేదాకా వాడికి ఉద్యోగం రాకుంటే ఏదో ఒక పని చేసుకుంటాడు. నిరుద్యోగ భృతి కోసం ఎందుకు ఎదురు చూస్తాడు? సో ఫైనల్గా ఏంటంటే చెత్త గవర్నమెంట్ ఇది, పనికి మాలిన చెత్త గవర్నమెంటు, నీచపు గవర్నమెంటు. ఎస్, ఎందుకంటే పదవుల కోసం ఆశపడి ట్రెజరీలో డబ్బులు ఉన్నాయా లేదా కూడా ఆలోచించకుండా బస్సు ఫ్రీ, అమ్మఒడి, భూతంబడి, తల్లికి వందనం, బిడ్డకి వందనం, అవి ఇవి నోటికొచ్చిన పథకాలన్నీ చెప్పేశారు. ఇవన్నీ నమ్మిన గుడ్డి జనము గుడ్డిగా ఓట్లేశారు. మోసం చేయడం వల్ల కొత్తేం కాదు, మోసపోవడం కూడా మనకు కొత్తేమి కాదు. అయినా సరే మనం మోసపోతూనే ఉంటాం. నాణ్యమైన కరెంట్ అని ఒకటి ఉందంట, అది ఎలా ఉంటుందో మనకు తెలియదు. కరెంట్ ఎలా ఉంటేనేమి షాక్ కొట్టి సత్తారు. దాంట్లో నాణ్యమైన కరెంటు కూడా ఉందా? నాణ్యమైన కరెంట్ ఏంటంటే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచుతాడు. చూడండి, వెయిట్ అండ్ సీ.